హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈ రోజు మీకు రైస్ కుక్కర్ గురించి తెలియజేస్తాను. ఈ రైస్ కుక్కర్లో ఏమేమి ఉంటాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ యొక్క రైస్ కుక్కర్ ప్రాబ్లమ్స్ వీలైతే ఈ వీడియోలో చెప్తాను, లేకపోతే మరి యొక్క వీడియోలో చెప్తాను. ఇప్పుడు మనం ఈ రైస్ కుక్కర్ గురించి తెలుసుకుందాం. ఈ రైస్ కుక్కర్లో ఏమేమి పార్ట్స్ వస్తాయి అనే విషయాన్ని ఈ యొక్క రైస్ కుక్కర్లో తెలుసుకుందాం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా దీనికి మెటల్ బాడీ వస్తుంది, తర్వాత లోపల ఫిలమెంట్ వస్తుంది, తర్వాత లోడు స్విచ్ వస్తుంది, తర్వాత ఇక్కడ ఒక హ్యాండిల్, ఇక్కడ ఒక హ్యాండిల్ వస్తుంది, తర్వాత 3 రబ్బర్ స్టాండ్లు వస్తాయి, తర్వాత ఎల్ఈడి కుకింగ్ ఒకటి లైటింగ్ వస్తుంది, తర్వాత ఆన్ ఆఫ్ ఎల్ఈడి ఒకటి వస్తుంది. ఇది కుకింగ్ బటన్ అన్నమాట. అన్నమైనప్పుడు ఆటోమేటిక్గా ఆగిపోయే బటన్ ఇది. ఇప్పుడు మనం దీని లోపల పార్ట్స్ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. 3 పిన్ సాకెట్ అంటారు దీన్ని. తర్వాత 3 పిన్ సాకెట్ ఇటు సైడ్ ఉంటది, 3 పిన్ ప్లగ్ ఇటు సైడ్ ఉంటది. ఇది పవర్ సప్లై కేబుల్ అంటారు దీనికి. ఇప్పుడు మనం దీన్ని ఇప్పి దీని లోపల ఏముంటాయో చెక్ చేద్దాం.
దీనికి 3 నట్లు ఉంటాయి. ఫస్ట్ నట్టు తిప్పాము, మూడో నట్టు, రెండో నట్టు తిప్పుతున్నా, ఇది మూడో నట్టు. దీని లోపల భాగాలు ఏముందో తెలుసుకుందాం.
రైట్, ఓపెన్ చేస్తాం. ఇప్పుడు దీని లోపల భాగాన ఒకటి ఫిలమెంట్ ఉంటుంది, తర్వాత ఇది ఒక రకమైన లోడ్ బటన్ ఒకటి ఉంటుంది. ఇవే ఎక్కువ శాతం లోడ్ బటన్లు వచ్చేది. తర్వాత ఈ రకమైన లోడ్ బటన్ ఇంకో మోడల్ అన్నమాట. అదొక మోడల్, ఇదొక మోడల్. కంపెనీ రైస్ కుక్కర్లో మాత్రమే ఇటువంటి లోడ్ బటన్స్ వస్తాయి. మామూలుగా లోకల్ దాంట్లో ఇటువంటి ప్లాస్టిక్ లోడ్ బటన్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. తర్వాత ఇక్కడ రెస్టర్ ఉంటుంది, ఫీజుకి సంబంధించిన రెస్టర్ ఇది ఈ భాగము. తర్వాత ఈ లోపల హీటింగ్ సంబంధించినటువంటి హీట్ ఇది ఒకటి, మెయిన్ అర్త్, ఓకేనా ఇది. తర్వాత ఈ రైస్ కుక్కర్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమేమి వస్తాయి అనేది ఎలా మార్చుకోవాలనే విషయాన్ని మీకు తెలియజేస్తాను, ఒకసారి గమనించండి. రైస్ కుక్కర్లో మీకు రెస్టర్ అని చెప్పాను కదా, ఫీజు, దాని ఫీజు అంటారు కొంతమంది, రెస్టారెంట్ కొంతమంది. ఇది రెస్టర్ అన్నమాట, లేక fuse, rice cooker fuse. Power supply ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి ఈ హీట్ సింక్కి వెళ్తా అన్నమాట. ఇది దీని పేరు హీట్ సింక్ అంటారు దీన్ని. ఇక్కడ నుంచి పవర్ సప్లై వచ్చి ఇక్కడ నుంచి హీట్ సింక్ వచ్చేస్తుంది. మీకు గమనించింటారు, ఇది ఆల్రెడీ వచ్చింటారు అనమాట. ఇది పవర్ సప్లై సాకెట్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ కనిపిస్తుంది, ఇది పవర్ సప్లై సాకెట్. ఈ పవర్ సప్లై సాకెట్ నుంచి ఈ ఫీజు నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ హీట్ సింక్ వచ్చేస్తాం అన్నమాట, ఓకేనా. ఇది ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసి ఇదనమాట. ఇప్పుడు మనం దాన్ని అది బాగుందో బాగాలేదో చెక్ చేద్దాం ఒకసారి. మల్టీమీటర్ తీసుకొని మనం ఇది ఇక్కడ ఫీజు సంబంధించినటువంటి కలెక్షన్ దగ్గర ఒక వైర్ పెట్టేసి తర్వాత హీట్ సింక్ సంబంధించిన ఒక వేరు పెట్టేస్తే అది బాగుందో బాగాలేదో తెలుసు. ఇట్లా ముళ్ళు లేచింది అనుకో బాగుందని అర్థం, లేకపోతే పోయిందని అర్థం రెస్టర్ లేక ఫీజు. ఇప్పుడు మనం అక్కడ నుంచి ఇట్లా చెక్ చేసేటప్పుడు ఆ ముళ్ళు లేయాలి, కాకపోతే ముళ్ళు లెగట్లే. కాబట్టి మనం ఈ హీట్ సింక్ సంబంధించిన పవర్ సప్లై రావట్లేదు. అక్కడ పవర్ సప్లై ఆడ వరకు మాత్రమే ఆగిపోతుంది, ఇక్కడ రావట్లేదు అనమాట. కాబట్టి ఈ ఫీజును మనం మార్చేస్తే ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఫీజును ఎలా మార్చాలనే విషయాన్ని మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి సప్లై ఇక్కడ వరకు వస్తుంది, కానీ ఇక్కడ నుంచి ఇతలకి హీట్ సింక్ రావట్లేదు అనమాట. అంటే ఇక్కడ ఫీజు ఉంటుంది, ఆ ఫీజు మార్చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మనం మొదటిగా దీనికి రెండు నట్లుంటే రెండు నట్లు వేసుకుందాం. ఓకే, ఈ రెండు నట్లు వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఇక్కడ హీట్ సింక్ సంబంధించినటువంటి నట్టు ఇప్పుకోవాలి. అది ఇప్పుకుంటేనే ఇది వస్తుంది, లేకుంటే రాదు. ఇప్పుడు హీట్ సింక్ తిప్పుతుంటే రావట్లేదు కాబట్టి మనం కటింగ్ బేర్ పట్టుకొని తిప్పుకున్నాము. మీరు గమనించండి, ఇట్లా పట్టుకొని ఈ స్క్రూ ఇప్పేసినామంటే అయిపోతుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ స్క్రూ వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ ఫీజు సంబంధించినటువంటి ఎక్కడైతే వైర్ ఉందో చూసుకొని ఆ ఫీజుని ఇప్పేస్తే దీని ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఈ ఫీజు బాగుందా పోయిందా అనే విషయాన్ని మీకు చూపిస్తాను. కంటిన్యూ నోట్లో పెట్టేసి ఇక్కడ ఒక వేరే పెట్టుకోవాలి, ఇటు సైడ్ ఒక వేరే పట్టుకోవాలి, అటు సైడ్ ఇటు సైడ్ ఒక వేరే పట్టుకొని చెక్ చేసుకోవాలి. ముళ్ళు లేస్తుందా? లేగట్లేదు, కాబట్టి ఇది పని చేయట్లేదు అర్థం. మనం కొత్తదాన్ని చెక్ చేద్దాం. ఇక్కడ ఒక వైరు, తర్వాత ఇక్కడ ఒక వైరు, ముళ్ళు లెగిసింది కనిపిస్తుందా? అంటే మనము ఆ ఫీజు కాలిపోయింది కాబట్టి ఈ ఫీజు వేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఫిట్ చేసుకుందాం. ఫస్ట్ ఒక సైడ్ బాగానే ఫిట్ చేసుకొని ఒక సైడ్ నుంచి నట్టు తీసుకొని ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫీజు మనం ఫిట్ చేసుకోవాలి. ఓకేనా? ఫిట్ చేయడం అయిపోయింది. ఇటు సైడ్ బాగాన మనం దీన్ని ఫిట్ చేద్దాం. ఏ విధంగా ఫిట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇది కంపెనీ రైస్ కుక్కర్ కాబట్టి అటు సైడ్ నుంచి నట్టు ఇచ్చిండు, ఇటు సైడ్ నుంచి ఏమో ఫిట్టింగ్ ఇచ్చలేడు, సాకెట్ ఇచ్చినాడు. ఇక్కడ మనం కట్ చేసేసుకుని దీన్ని ఈ సాకెట్ వేసేసుకుందాం. కట్ చేస్తున్నా ఆయన గమనించండి, కట్ చేసి పడేసి ఈ సాకెట్ వేసేస్తే పని అయిపోతుంది. కొన్నిట్లకి కట్ చేసేయాల్సిన అవసరం ఉండదు, కానీ దీనికి సాకెట్ వచ్చింది కాబట్టి కట్ చేయాల్సి వస్తుంది మనము, లేకపోతే కట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఈ సాకెట్ పెట్టేశాను. ఇప్పుడు ఈ సాకెట్ని ఇందులో పెట్టేసి ఇట్లా మనం ఫస్ట్ ఏ విధంగా తిప్పామో మళ్ళీ అదే విధంగా స్క్రూస్ వేసి ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. రైట్, ఈ రైస్ కుక్కర్కి ఫీజు వేయడం అయిపోయింది. చూసారు కదా, కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే నార్మల్ రైస్ కుక్కర్లో అయితే ఇంత పని ఉండదు. ఇది బజాజ్ కంపెనీ రైస్ కుక్కర్ కాబట్టి కొంచెం టైం తీసుకున్నది. బజాజ్ రైస్ కుక్కర్ ఫీజు ఇలా ఈ విధంగా వేసుకుంటే పవర్ సప్లై దీనిలోకి వస్తుంది. ఇప్పుడు మీకు పవర్ సప్లై సాకెట్ పెట్టి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఓకే, ఇది పవర్ సప్లై సాకెట్, దీంట్లో పెడుతున్న 3 పిన్ సాకెట్. మనం ఇది ప్లగ్లో పెట్టి ఇది ఆన్ అవుతుంది అనేది చూపిస్తాను మీకు. ఓకేనా? రైట్, కనిపిస్తుందా? లైట్ వస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఈ బజాజ్ కుక్కర్లోకి ఫీజు అంటే ఫీజు వేసాం, ప్రాబ్లమ్ సాల్వ్. దీనిలో ఎక్కువ వచ్చేది ఫీజు ప్రాబ్లమ్స్ మాత్రమే వస్తాయి. తర్వాత load button problems. Heat sink అనేది ఎప్పుడో బై మిస్టేక్లో హీట్ సింక్ పోతుంది. ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తే లోడ్ బటన్ ప్రాబ్లం, తర్వాత పవర్ సప్లై ఫీజు ప్రాబ్లం, లేక రెసిస్టర్ ప్రాబ్లం. ఇప్పుడు లైట్ పడింది, power supply okay. Cooking light ఇది. ఇట్లా ఈ బటన్ ఒత్తి పట్టుకుంటే కుకింగ్ లైట్ పడింది, కనిపిస్తుందా? వదిలేస్తే పవర్ సప్లై పడుతుంది, బటన్ నొక్కితే కుకింగ్ బటన్ పడుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇది హీట్ ఎక్కుతుందో లేదో చూద్దాం ఒకసారి చేయబెట్టి. రైట్, హీట్ ఎక్కుతుంది. పవర్ సప్లై రైస్ కుక్కర్ రాకపోతే మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఫీజు పోయి ఉంటుంది దీంట్లో, లేకపోతే రెసిస్టర్ పోయి ఉంటుంది అనమాట. అది వేసేసుకుంటే ఈ యొక్క పవర్ సప్లై ప్రాబ్లం ఈ రైస్ కుక్కర్లో సాల్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని ఫిట్ చేసుకుందాం. చెకింగ్ చేసాం కదా, ఇప్పుడు మనం దీన్ని ఫిట్ చేసుకుందాం. మళ్ళీ మనం ఫస్ట్ ఎలాగైతే చెప్పామో అలాగే దీనికి 3 నట్లు ఉంటాయి, 3 నట్లు వేసేసి ఫిట్ చేసేస్తే అయిపోతుంది దీని పని. ఇక్కడ ఒక నట్టు వేసి ఫిట్ చేసేసుకోవాలి. ఫస్ట్ చెప్పినట్లే మళ్ళీ ఫిట్ చేసేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఇక్కడ ఒక నట్టు. ఓకేనా? ఈ వీడియోలో మీరు రైస్ కుక్కర్కి రెసిస్టర్ అండ్ ఫీజు, రెసిస్టర్ అన్న ఒకటే, ఫీజు అన్న ఒకటే. కొంతమంది రెసిస్టర్ అంటారు, కొంతమంది ఫీజు అంటారు. రెసిస్టర్ ఏ విధంగా వేయాలి అనే విషయాన్ని తెలుసుకున్నారని చెప్పేసి నేను విశ్వసిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. మరొక వీడియోలో మీకు రైస్ కుక్కర్కి లోడ్ బటన్ ఏ విధంగా వేయాలి అనే విషయాన్ని తెలియజేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.